వద్దు పాట పాడుకున్నా రాజమండ్రి సమీపాన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం చంపగలుగు వాడవడు చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చావును లేపుతాడు నిన్ను ఏమండి కొంతమంది అంటున్నారు అన్నది కన్ఫామ్ కాకుండా ఎలా చెప్తావు షాలేమన్నా అంటున్నా కన్ఫామ్ కాకుండా చెప్పేది నిద్రమోహండా నీ కళ్ళు ఇంకా కనపడట్లేదా గుండెల మీద బూట్ కాల్తో తన్న గుర్తుందిరా వంద ఆధారాలు ఎందుకురా నీకు నా సహోదరుణ్ణి నా సహదాసుణ్ణి నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది రక్తంతో తడిసింది అది దాంతో కొట్టారు ఆ కాలు ఆ కాలు ఇక్కడ అన్నారు ఆ అట్లనే ఉంది అరే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సేటు చెప్తున్నారు కదా బైక్ ఒక దగ్గర పడింది మనిషి ఒక దగ్గర పడతాడు అంతేగాని మనిషి మొత్తం పోయి కావాలని దాన్ని పైకి లేపుకొని దాని కిందికి జొరబడి పండుకున్నట్టుగా తన మీద బైకును పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా ఆ ఫోటో చూసినోడికి ఎవడికైనా మైండ్ సరిగా పనిచేసినోడికి ఎవడికైనా అర్థమైపోయింది అక్కడ ఉన్న నాలుగు ముఖాలు కలిగినటువంటి చెక్కతో ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అక్కడ చెక్కలు దాని మీద బ్లడ్ ఉంది వాటితో కొట్టారు అనేది అర్థమవుతుంది అక్కడ క్లియర్గా ఇంకేం కావాలి ఆధారం పైనుంచి కింద పడ్డాడని చూపించారు పడ్డప్పుడు దాని కిందకి ఎలా మనిషి పూర్తిగా ప్యాక్ అవుతాడు బైక్ కింద సైలెన్సర్ గాలి లోపల వాతబడింది అన్నారు మరి పైన ఫ్యాంట్ కాలకుండా లోపల వాత ఎట్లా రాడ్తో కొట్టింది అది రాడ్తోనో కట్టెతోనో కొట్టారు బలమైన దెబ్బ తోడ మీద ముందే దాడి చేశారు టోల్గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయి ఉంది సిగ్నల్ లైట్ రెండు పనిచేయట్లు అవతల లైట్ కూడా లేదు ఒక్క లైట్ యువతల పక్క ఉన్న లైట్ ఒక్కటే వెలుగుతా ఉంది పోలీసు వాళ్ళు చూపించిన సీసీ ఫుటేజ్ లో బైక్ పై నుంచి కిందికి దిగిపోతున్నట్టు దువ్వలేసినట్టు చూపించారు దానికి హెడ్ లైట్ పగిలిపోయింది ఈ బైక్ కిందకి దిగేటప్పుడు లైట్ ఫోక్స్ కనపడుతుంది వచ్చింది అక్కడ పగిలిపోయిన ఎట్లా ఇక్కడ సృష్టించబడిందా అప్పుడప్పుడు బుట్టి వెలిగి కిందకి దిగి దారి చూపించిందా ఇదిగో దువ్వలేసింది నేను ఇటు పడ్డానని అర్థం కావట్లేదా క్లియర్గా ఎట్లా చెబుతారు ఎట్లా చెప్తారంటే ఖచ్చితంగా అర్థమైపోయింది ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏమని వార్నింగ్ ఇచ్చారు నీ పెదాలను చీలు నీ నాలుగు కోసం అట్లా చేస్తా ఇట్లా చేస్తాను వార్నింగ్లు ఇచ్చారు ఖచ్చితంగా పెదవి చీలుంది కక్షత కొట్టింది దెబ్బ కదా బైక్ నిండా రక్తం చిందుంది ఏదో వెహికల్ కొట్టిందంటే వెహికల్ కొట్టినప్పుడు మరి కనీసం బండి డ్యామేజ్ అవ్వాలిగా బండి నీట్గా తెచ్చి ఆడబెట్టినట్టుంది ఇంత దెబ్బలేదు దానికి తల తీసుకెళ్లి దానికి పటా పటా పొడిసినట్టు అర్థమవుతుంది అక్కడ తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఏదన్నా ఇవ్వనై అది సత్యమవునాయి అసత్యమవున్నాయి మన కళ్ళకి మనకు మైండ్ పని చేస్తుంది కనుక మనం ఈజీగా ఆలోచిస్తే అర్థమైపోతుంది అతి దారుణంగా పట్టుకొని పట్టుకొని కొట్టి వాళ్ళ కక్ష తీర చిత్ర చేసి ఆయన ప్రాణం తీశాడు ఇది జరిగింది కానీ ఇది ముందే చెప్పాడు ప్రభు నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసల పాలు చేసి చంపేదరు చంపేదారు అయినా మీరు భయపడకండి భయపడకండి మిమ్మల్ని చంపేవాడు ఎవడలేడు నేను తిరిగి లేపుతాను కొద్ది కాలం ఆనందపడతారు చంపామని కొద్ది కాలం సంబరపడతారు పండగ చేసుకుంటారు ఇంకా అన్నిటి అంతా సమీపించిందిగా రాకటి దగ్గరికి వస్తుందిగా నీతికల న్యాయాధిపతి వస్తున్నాడుగా గోత్రపు సింహమై వస్తున్నాడుగా ఉంటది ఇప్పుడు తీర్పు ఉంటుంది కదా గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు ఆయనని ఆయన ఇద్దరు పసిబిడ్డల్ని తీసుకెళ్లి తగలబడుతున్న వెహికల్లో విసిరి మరీ చంపారు జరగలేదా అసలు మన దగ్గర అసలు ఏమి ఇంతవరకు అలాంటిది ఏది జరగనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మత ఉన్మాదుల దుర్మార్గం ఇక్కడ బొల్లాపల్లిలో సుబ్బరావుని మంచం పట్టేతో తలం మోది మెదడంతా పెట్టగోడ మీద చింది పడేటట్టు చంపలేదా తీసుకొని తీసుకుని కోటిడ్డని దైవజనుణ్ణి రెంట చింతలో నరకలేదా సీఎస్పురంలో దర్శి సమీపం సీఎస్పురంలో దైవజనుణ్ణి రాళ్లతో మోది చంపలేదా దైవజనుణ్ణి కొత్తగాది హత సాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది హత సాక్షుల పరంపరంగా కొనసాగుతూనే ఉంది అయినా వెనకడిగేసేది లేదు తగ్గేది లేదు ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రచురిలుతానే ఉంటుంది తప్పది ఆగదు దాన్ని ఆపటం వల్ల కాదు కాదు ఒక ప్రవీణ్ణి పొట్టను పెట్టుకుంటే అంతడు తాగిపోదు వెయ్యి మంది ప్రవీణులు లెగుస్తాడు లేపుతాడు నా దేవుడు అల్లలుయా వెయ్యి మందిని లేపగలడు నా దేవుడు సూర్యుడు మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుకా క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యకా ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా ఘోరమైన శ్రమలైనా మాకు కొత్త కాదురా ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు ఎందుకు వాడి కొన్ని ఉన్నాయి మనం మధ్యలో హతులైతే మన మధ్యలోనే యాత్ర ముగిస్తే వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి నేను అందుకే చెప్తున్నా ఎన్ని కష్టాలైనా నష్టాలైనా బాధలైనా హింసలైనా అప్పులైనా రోగాలైనా ఒక్కటే నువ్వు చావటానికి వీల్లేదు నేను చావను సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించదను నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతాన్ని నీ పక్కకు చేరి చావు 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 అంటాడు నిన్ను ప్రేరేపిస్తాడు కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కలదానా నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి అలా జరగటానికి వీలు లేదు ఇప్పుడు నువ్వు వట్టి పాత్రగా ఉండొచ్చు రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా వాడుకోవచ్చయ్యా అయ్యా నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు ఏ ముందు అనుకోవటానికి లేదు నువ్వు బతకాలి నువ్వు బాగుండాలి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి టయానికి తినాలి నిద్రపోవాలి నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి నువ్వు దేవుని పనిచేసి అనేక మందిని వెలిగించాలి నీ బాధ్యత ఉంది నువ్వు చావటానికి వీల్లేదు నువ్వు ముసలమ్మవైన చావటానికి వీల్లేదు నువ్వు కుర్రోడివి కుర్ర వ్యక్తివైన నువ్వు చావటానికి వీల్లేదు రాణి బాధలు ఎన్నైనా రాణి అవన్నీ మనకు వన్నె అవటానికే వస్తాయి కానీ మనల్ని పాడు చేయడానికి రావు రాణి హింసలు ఎన్న రాణి అవన్నీ మనల్ని షైనప్ చేయడానికి వస్తాయి మనల్ని షార్ప్ చేయడానికి వస్తాయి తప్ప మనల్ని పాడు చేయడానికి రావు ఎందుకంటే ఏదొచ్చినా మన తండ్రికి తెలియకుండా ఏది రాదు అదే ముందు చెప్పాడు నీ తల వెంట్రుకలు మొత్తం లెక్కేసాను నీ అడుగుల లెక్కేసాను నీ మాటలు లెక్కేశాను నువ్వు కూర్చుంటే లెక్కేసాను నిలబడితే లెక్కేసాను దినములన్నీ లెక్కేసాను కన్నీటి చుక్కలు లెక్కేసాను నా దేవుడు మాట్లాడాడు అంత శ్రేష్టంగా మన కోసం కాచుకొని కనిపెట్టుకున్న దేవుడు ఆయనకి తెలియకుండా వస్తాయా ఏమైనా ఏమయా ఆయనకి తెలియకుండా ఏ వీరావు వచ్చినాయి అంటే మనకు వన్నే దేవటానికే వచ్చినాయి ఏ వచ్చినా మనకు మేలు కోసమే వచ్చినాయి ఏ వచ్చిన మనల్ని షార్ప్ చేయటానికి పదనో చేయటానికి షైన్అప్ చేయటానికి వచ్చినాయి అవన్నీ మన మేలు కోసమే మన తండ్రి రప్పించాడు రప్పిస్తున్నాడు కాబట్టి వాటిలో నలుగుతున్న నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించగల నా దేవుణ్ణి బట్టి నేను అంటున్నాను నేనైతే చావును సజీవుడనై సజీవురాలనై ఉండి నా దేవుణ్ణి క్రియలను వివరించదను పదిహేను ఏళ్ల నాడు నన్ను గాజేయాలని చూశాడు రకరకాలుగా అప్పుడే పోతే ఇంత పని కోల్పోయేది కదా మిస్ అయిపోయేవాడిని కదా నేను పోగొట్టుకునేవాడిని సైతానికి ఇదంతా లాభం అయ్యేది ఇంతమంది రక్షణ కానీ దేవుడు అంత ట్రాన్స్ఫారం నుంచి వచ్చే కనెక్షన్ తగిలింది నాకు మెయిన్ లైన్ ఇళ్లలోది కాదు కొట్టే పరిగెత్తారు జనం మరిగాయరే బచ్చే మరిగాయారే అనుకుంటా పోయింది ప్రాణం ఎక్కడో కొన ఊపిరితో ఉన్నా వచ్చి కాళ్ళు చేతులు రుద్ది హడావుడి చేసి గందరగోళం చేశారు తర్వాత చిన్నగా చిన్నగా ప్రాణం వచ్చింది బ్రతిక పదిహేనేళ్ళప్పుడు జరిగింది ఇది నా తండ్రి కాపాడుకుంటా వస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే అటాక్స్ చేస్తానే ఉన్నాడు వాడు ఎందుకు నా ద్వారా జరిగే పని ఆగిపోవాలి ఆగిపోవాలంటే నేను పోవాలి నీ మీద కూడా అలా దాడులు జరుగుతాయి జరుగుతున్నాయి మెంటల్గా మానసికంగా శారీరకంగా ఆత్మీయంగా నిన్ను దిగజార్చి బలహీనపరిచి నువ్వు తెగించేటట్టు నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు నిర్లక్ష్యంగా ఉండి చచ్చేటట్టు కేవలం మెయిన్గా నీ ప్రాణం తీయటానికే స్కెచ్లు జరుగుతాయి దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాడికి రెండే చెప్పాను నేను నీ వల్ల జరగాల్సిన ప్రణాళికే ఫెయిల్ అయిద్ది అలా ఫెయిల్ చేయాలి దేవుని ప్రణాళికల్ని ఫెయిల్ చేయాలి అది వాడు ఆలోచన లోపడదావా సైతానికి స్థలం ఇద్దావా సైతానికే ఏమందాం నేనైతే ఆ మాట ఎందుకన్నాడు దైవజనుడు అలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి మరణ భయం వచ్చింది శత్రువు సమూహము మాట్లాడుతూ ఉన్నారు అతని ఆత్మలో నువ్వు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోతావు నీ పరిస్థితి బాగలేదు నీకు టైం అయిపోయింది నీకు లేదు నీకు లేదు నీకు లేదు నీకు లేదు నువ్వు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోతావు నువ్వు చచ్చిపోతావు అని మాట్లాడుతుంటే ఒక గావు కేకేశాడు హే ఎవ మీరు ఆ మాట అంటానికి నా దేవుడు అనాల మాట నేనైతే చావనో నేను సజీవుడనై నా దేవుని క్రియలను వివరించదను